ప్రక్రియ ప్రారంభించి, తొలగించిన అనంతరం పునర్నిర్మాణం ప్రారంభించి 12 సంవత్సరాల క్రితం ఇదే రోజున, అంటే ఫాల్గుణ బహుళ సప్తమి రోజున స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పునర్నిర్మాణం జరిగిన తర్వాత భక్తులకు మరింత సౌలభ్యం పెరగటం.
శాంక్షన్ ఇచ్చినటువంటి గుడి నిర్మాణం 2012లో అయిందంటే మధ్యలో చేయడానికి ఎన్ని అడ్డంకులు వచ్చాయో మీరందరూ మనందరం ఆలోచించిన విషయం. అయితే భగవంతుడి దయ వలన రామచంద్రమోహన్ గారు, అదే రకంగా వైదిక కమిటీ గారు చేసినటువంటి కృషి వలన, శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీస్సుల వలన ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంటూ, ఎందుకంటే ఒక గుడి నిర్మాణం అనేది అది ఒక పూర్వజన్మ సుకృతం. రామచంద్రమోహన్ గారు.
సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఉండగా దాంట్లో వచ్చేస్తున్నారు. ఈయన ప్రధాన ఈయనే రిటైర్డ్ అయిపోయారు.